అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ స్పెషల్ చపాతీ అండి. ఈ చపాతీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా గోధుమ పిండి తీసుకున్నానండి. దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీనిలో ఆయిల్ వేయవసరం లేదండి పిండి కలిపేటప్పుడు. దీనికి పెరుగు కలపాలండి. పెరుగుతో చేస్తే చాలా మృదువుగా వస్తాయి, పొరలు పొరలుగా కూడా ఉంటుందండి చపాతీ అనేది. ఇది మేగడ పెరుగు రెండు గరిటెలు తీసుకున్నానండి. పిండిని దీంతో కలపాలి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఏదన్నా జర్నీస్ అలా వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు చేసుకెళ్తే చాలా మెత్తగా ఉంటాయండి చల్లారినా కూడాను. ఇలా పిండిని ముందు ఈ పెరుగుతోటే కలపాలండి. సాల్ట్ వేసాను కదా, సాల్ట్ పెరుగుతో మొత్తం కూడా పిండికి పట్టే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. చాలా బాగుంటుందండి. ఇలా అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. అంటే మనకి చపాతీ పిండి ముద్దలాగా కావాలి కదా, దానికి వాటర్ వేసి కొంచెం పిండి కలుపుకోవాలి. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ముద్దలాగా చేసుకుని కనీసం ఒక అరగంట సేపు నాననీయాలండి పిండిని. నానితే మనకి చపాతీలు కూడా చాలా పొంగుతాయి, పొరలు పొరలుగా వస్తాయండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత పిండిని తీసుకుని ముద్దలుగా చేసుకోవాలండి. ఇప్పుడు చేతికి కూడా అంటదు, మనం ఆయిల్ ఏమి అవసరం లేదు. మేగడతో ఉన్న పెరుగుని వేసుకోవటమేనండి. ఇలా చేసేటప్పుడు కూడా పిండి ఎక్కువ పట్టదండి అసలు. ఇలా మొత్తం కూడా ఒకసారి కలపాలి పిండిని. ఎందుకంటే పెరుగు ఇంకెక్కడన్నా కూడా ఇదిగా ఉన్నా కూడా మొత్తం కలిసిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకోవాలి, బాల్స్ లాగా చుట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్నాను. ఈరోజు సాటర్డే కదండి, ఈవినింగ్ కూడా బాగానే ఉంటాయి, అందుకే చేసి పెడుతున్నాను. మొత్తం చపాతీల్ని ఇలా చేసి పెట్టుకున్నానండి. చాలా పల్చగా ఉన్నా కూడా పొంగుతాయండి చపాతీలు. తర్వాత స్టవ్ వెలిగించి పేనం పెట్టానండి. వేడయిన తర్వాత ఒక్కొక్కటి వేసి కాల్చుకోవాలి. ఇలా వేస్తే పొంగుతాయి కూడానండి బాగానే. ఇది కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అండి, ఒక అర స్పూన్ కూడా అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసి వీటిని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు.
మనం వేయకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటాయి. కానీ కొంచెం వేస్తున్నానండి, ఒక అర స్పూన్ కూడా అవసరం లేదండి ఒక్కొక్క చపాతీకి. ఇలా బాగానే వస్తాయండి, పొరలు పొరలుగా చక్కగా ఉడతాయండి. ఇది స్పెషల్ చపాతీ అన్నది పెరుగుతో కలిపాను కదండి. మనం చేసేది అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉండాలి కదండి, అందుకోసమే నేను ఈరోజు ఇలా చేస్తున్నాను. ఇది ఒక్కొక్కటి కాల్చి పెట్టుకుంటే సాయంత్రం ఈవినింగ్ అయినా కూడా చాలా బాగుంటాయండి ఇవి, చల్లారినాక కూడాను. ఇలా ఒక్కొక్కటి కాల్చుకోవాలి చపాతీల్ని. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి, ఎంతైనా కూడా. ఇలా బాగానే పొంగుతాయండి. మనం ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చండి. ఇలాగే చపాతీ పిండితో రకరకాలుగా కూడా చేసుకోవచ్చండి. పెరిగేసి చేయొచ్చు, పాలు పోసి కలపచ్చు, అలాగే అరటిపండుతో కూడా కలుపుకోవచ్చండి. చపాతీ పిండి కలిపేటప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పెరుగుతో కలిపింది చాలా పొరలు పొరలుగా కూడా వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇవి ఇలా మనకి చాలా పొరలు వస్తాయండి, మెత్తగా ఉంటాయి. ఏదన్నా ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినొచ్చు, లేదన్నా ఊరు వెళ్ళేటప్పుడు ట్రైన్స్ బస్సుల్లో కూడా ఇలా చేసుకెళ్ళొచ్చండి. ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయండి చల్లారిన తర్వాత కూడాను. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. నేను అందుకే స్పెషల్ చపాతీ అని ఈరోజు చేశాను ఈ వీడియో. చాలా బాగుంటాయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి స్పెషల్ చపాతీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.